మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఆహారం విషయంలో మనం ఎన్నో పొరపాట్లు చేస్తున్నామని చెప్పాలి. ఈ రోజు నుండి మనం బయట తీసుకునే ఆహారం ఏదైనప్పటికీ కూడా అది విషమే. అంటే ఇప్పుడు మనం ఇబ్బంది పడకపోవచ్చు, భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతామని చెప్పి మనం అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున చాలా మంది మిత్రులు మాట్లాడుతూ ఉంటారు, దారులు వేరైనా గమ్యం ఒకటేనని. అవునండి, దారులు వేరైనా గమ్యం ఒకటే, కానీ మనం వెళ్ళే గమ్యం ఏదైతే ఉందో అది మంచిదై ఉండాలి అని చెప్పి నమ్ముతాను నేను. ఈ రోజున మనం ఏం తిన్నప్పటికి కూడా తీరేది ఆకలే అని మాట్లాడితే, ఈ రోజున మనం తీసుకునే ఆహారం అది ఔషధం అయితే మన ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. లేదు, మనం తీసుకునేది ఆహారం కరెక్ట్గా లేకపోతే ఆకలి తీరినప్పటికీ కూడా భవిష్యత్తులో మనకి ఇబ్బంది. ఈ మధ్యకాలంలో అండి నేను చాలా మందిని దగ్గర నుంచి చూస్తా ఉన్నాను షుగర్తో బాధపడుతూ. అంటే ఎంత ప్రమాదం అంటే అది ఒక రకంగా ఇబ్బంది పెడుతుందంటే, కొంతమందికి చిన్న చిన్న ఆపరేషన్ చేసి షుగర్ కంట్రోల్లో లేదు, మేము ఆపరేషన్ చేయమని చాలా మంది రిజెక్ట్ చేసిన డాక్టర్లను కూడా నేను దగ్గర నుంచి చూశాను. అలాగే షుగర్ ఏదైతే ఉందో షుగర్ కంట్రోల్లో లేకపోతే కంటికి సంబంధించిన నరాలు ఏవైతున్నాయో అవి కూడా దెబ్బతినే పరిస్థితి. అంటే దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం కదండి ప్రతి ఒక్కరిని కూడా. ఈ రోజున మాకు దగ్గర మా బంధువులు కూడా ఒకరు షుగర్ వచ్చి మెడ దగ్గర ఉండే బ్రెయిన్కి వెళ్ళే నరాలు ఏదైతున్నాయో అవి చచ్చిపడిపోయి చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నాను? ఈ రోజున షుగర్ దేని వల్ల వస్తుంది? మనం తినే ఆహారం పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల వస్తుందని చెప్పి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. ఫైబర్ ఉన్న ఆహారం తిన్నప్పుడు ఎప్పుడు ప్రమాదాలు లేవండి. చాలా మంది మాట్లాడుతూ ఏమని చెప్తూ ఉంటారంటే, గతంలో మన పెద్దవాళ్ళు ఏం తిన్నారు, మన పెద్దవాళ్ళు ఏం తిన్నారు, దంపుడు బియ్యం తిన్నారు, వడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ముడి బియ్యంగా తిన్నారు. ఈ మధ్యకాలంలో మనం ఎలా మొదలు పెట్టామంటే బయట ఏదైతే జరుగుతూ ఉందో వాటిని చూసి మనం ఏదో అంటే ఆహారపు అలవాట్లు అనేక మార్పులు చేర్పులు చేసుకుని ఈ రోజున మనం విధ్వంసం చేసామని చెప్పాలి. అలాగే గ్యాస్ ట్రబుల్ అండి, ఇది ఎంత ప్రమాదం అంటే మా గురువు గారు విజయరామ్ గారు చెప్తూ ఉంటారు, భారతదేశంలో షుగరు బీపీ కంటే చాలా మందిలో ఉన్నది, చాలా మంది ఈ ప్రమాదానికి గురై చనిపోతున్నది గ్యాస్ ట్రబుల్. ఈ రోజండి గ్యాస్ ట్రబుల్ అండి, చాలా మంది మిత్రుల్ని నేను దగ్గర నుంచి గమనిస్తే ఎక్కువ తింటే కడుపుబ్బరం పొట్టబ్బరం అని మాట్లాడుతుంటారు. లేదు టయానికి తినకపోతే గ్యాస్ వచ్చేసింది, పుల్లతేపులు వస్తా ఉన్నాయి, గ్యాస్ నొప్పి వచ్చింది మాట్లాడుతున్నారు. గ్యాస్ నొప్పి వస్తేనండి అది గుండె దాకా కనుక చేరితే గ్యాస్ నొప్పి వచ్చి గుండె కొట్టి చనిపోయారు అని చెప్పిన వాళ్ళని నేను చాలా మందిని దగ్గరగా చూశానండి. అలాగే ఈ రోజున మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో ఆహారం ఔషధం అవ్వాలి. ఈ రోజున షుగర్కి సంబంధించి మనం మాట్లాడుకున్నాం. నవార, రాజముడి, కులాకరు, కట్టియాను, మాపెళ్ళే సాంబా ఇలాంటి ఆహారాల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇవి రెడ్ రైస్ 12 గంటలకు పైగా నానబెట్టుకుని వండుకు తినే ప్రయత్నం చేయాలని చెప్పి మనం మాట్లాడుకున్నాం. అలాగే గ్యాస్ ట్రబుల్కి సంబంధించి బహురూపి గంజి ఏదైతే ఉందో, గంజి గనక రాత్రిపూట అన్నం వండే ముందు కాస్త ఎక్కువ ఎసరు పెట్టుకుని గంజి ఉంచుకుని మనం మట్టి పాత్రలో గంజి ఉంచి ఆ గంజి మరణాల ఉదయం అంటే మరుసటి రోజు ఉదయం ఆ గంజి మనం తాగగలిగితే ఇది గ్యాస్ ట్రబుల్కి చక్కటి పరిష్కారం ఏమండి అని మాట్లాడుకున్నాం. అదే చెప్తా ఉన్నాను, ఈ రోజున మనందరం కూడా ఆరోగ్యాభిలాషులు అవ్వాలి, ఉత్తమమైన మార్గంలో వెళ్ళాలి. ఈ రోజున చూసుకుంటే చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు సోషల్ మీడియాలో మేము ఇంత ఫిట్గా ఉండి ఇంత యాక్టివ్గా ఉన్నామంటే ఆహారం ఏదైతే ఉందో మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం అనేది ఏదైతే ఉందో దీన్ని మేము ఫాలో అవుతా ఉన్నామని చెప్పేసి చాలామంది మిత్రులు మాట్లాడుతూ ఉన్నారు. అదే చెప్తా ఉన్నానండి, ఈ రోజున ఎరుకుతో బతకాలని పెద్దలు గురువులు జగ్గు వాసుదేవ్ గారు చెప్తూ ఉంటారు. ఎరుకుతో అంటే మనం ఎప్పుడు కూడా మనం చేసే పని, మనం తీసుకునే ఆహారం, మనం నడిచే నడవడిక ఏదైతే ఉందో వీటిని గమనించగలిగితేనండి మనం అద్భుతాలు చేయొచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఎలా అయిపోయినాయి అంటే మనం ఎరుకుతో పరికే పరిస్థితి లేదు, ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఏమండి, చేతిలో సెల్ ఫోన్ ఉంది, ఎక్కువ ఫోన్తో గడిపి ఏమండి ఎక్కువ ఫోన్తో గడిపి మనం ఏం చేయకూడదో ఏం చూడకూడదో చూస్తూ ఇలా గడిపేస్తూ ఉండడం కూడా చాలా ప్రమాదం కదండి. ప్రతి ఒక్క మిత్రుడు కూడా ఆలోచించాలి. ఆహారం విషయంలో మీరంటూ జాగ్రత్తగా లేకపోతే మనం తర్వాత అంటే మన వాళ్ళ కోసం మనం ఏమి ఇవ్వగలుగుతాం. అలాగే చాలా సందర్భాల్లో కొంతమంది మాట్లాడుతుంటారు భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకు పనిచేయాలని. ఈ రోజున మనమే కరెక్ట్గా లేనప్పుడు భవిష్యత్ తరాలకు ఏం చెప్తాం, ఏ విషయంలో సరే కదండి. అందుకని ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఆహారం విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుని ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా తినాలి అనేది కూడా తెలుసుకుంటే మనం పూర్తిగా కూడా పరిపూర్ణమైన ఆరోగ్యవంతులు అవుతాం. మా గురువు గారు మేము మా ఆలోచనలన్నీ ఎలా ఉంటాయి అంటే ఎవరి ఇంటి మందం కోసం వాళ్ళు చేసుకోవాలి, ఉప్పు తప్ప అన్నీ పండించుకునే ఏర్పాట్లు చేసుకోవాలి. మనం కృష్ణా గోదావరి డెల్టాలో ఇప్పటికే వరిని 30 రకాల దేశవాళీ విత్తనాలను కాపాడుతూ వరిని పండించుకుంటా ఉన్నామని చెప్పి మాట్లాడితే, రెండో పంట కృష్ణా డెల్టాలో మినువులు, పెసలు, నువ్వులు, వేరుశనగ, కొర్రలు, రాగులు, జొన్నలు ఇవన్నీ పండించుకుంటామని చెప్పేసి మనం మాట్లాడాం. అంటే అట గట్లమట కంది, పసుపు, మన ఇంటి అవసరానికి కావాల్సిన కూరగాయలు అన్నీ కూడా. ఈ రోజునండి నేను ఈరోజు పొలంలో భోజనం చేస్తున్నాను కదండి, బహురూపి ఏదైతే ఉందో బహురూపి రైసు మనం వండుకుని ఆనపకాయ, మీరు సొరకాయ అంటారు కదా, సొరకాయ కూరతో భోజనం చేస్తా ఉన్నాం. అలాగే ఆవు పెరుగు ఇట్లా. ఎందుకనంటే అండి మనకి వాతము, పిత్తము, కఫం అనేవి మూడు ఉంటాయి. ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఈ వాతము, పిత్తము, కఫము అనే వాటిని కంట్రోల్ చేసుకోవడంతో పాటు ఏ ఆహారం తింటే మనకు కంట్రోల్ అవుతాయి అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అలాగే జఠరాగ్ని, మనకి ఆకలి వేస్తుంది అంటే అగ్ని ప్రజప్తం అవుతూ ఉంటుంది శరీరంలో, అప్పుడు ఆకలి వేస్తుంది. ఆకలి వేస్తున్నప్పుడు ఆహారం తీసుకున్నప్పుడు నీళ్లు తాగితే ఏవైతే అగ్ని ఏదైతే ఉందో అది చల్లారిపోతుంది, మనం తీసుకునే ఆహారం కుళ్ళిపోతుంది. ఎప్పుడు కూడా భోజనానికి మనం దాదాపుగా 40 నుంచి 45 నిమిషాల ముందే వాటర్ తాగాలి. భోజనం చేసినప్పుడు ఎప్పుడు కూడా నీళ్లు తాగే ప్రయత్నం చేయొద్దు. అలాగే మీరు చూసుకుంటే భోజనం చేసిన తర్వాత గంటన్నర తర్వాత నీరు తాగాలి. అప్పుడు మనం తీసుకునే ఆహారం ఏదైతుందో అది మన శరీరానికి ఏ విధంగా ఉపయోగపడాలో అట్లా ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం అంటే భోజనంతో పాటు నీళ్ళు తాగడం వల్ల అది ఆహారం కుళ్ళిపోవడంతో పాటు గ్యాస్ ట్రబుల్ వచ్చే ప్రమాదం కూడా ఉందని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. మిత్రులారా, మీరందరూ కూడా పరిపూర్ణమైన ఆరోగ్యవంతులు అవ్వాలి. మీరు తీసుకునే ఆహారం ఏదైతుందో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచాలి. మనం ఉన్ననాళ్ళు కూడా స్వామి వివేకానంద మాట్లాడుతుంటారు, బలం తర్వాతే మంచితనం. నీ బలం నీ ఆయుధం అవ్వాలి. నీకు బలం ఉంటే 10 మందికి నువ్వు సాయం చేయగలవు. ఈ ఆలోచనతో ప్రతి ఒక్కరు ముందుకు వెళ్తూ మీరందరూ కూడా రోగగ్రస్తుల నుంచి విముక్తులయ్యి ఆరోగ్య అభిలాషులు అవ్వాలన్నది నా ఈ కోరిక. నమస్తే.